రైతే రాజు, రైతే వెన్నెముక, అందరికీ అన్నం పెట్టేది కూడా రైతే. ఈ మాటలు వినడానికి చాలా బాగుంటాయి. వేదికలెక్కి రాజకీయ నేతలు చాలా అందంగా చెప్పే మాటలు ఇవే. అమలు కాని ఎన్నో హామీలు గుప్పిస్తారు, సబ్సిడీలు ప్రకటిస్తారు, విత్తనాలు ఫ్రీగా అందిస్తామంటారు. అంతేకాదు, పండించిన పంటకు గిట్టుబాటు ధర కల్పించి మీ దగ్గరకు వచ్చి డబ్బులు ఇచ్చి కొనుగోలు చేస్తామంటారు. కానీ ఆచరణలో ఇది జరుగుతుందా లేదా అని తెలుసుకోవాలంటే ఒక్కసారి నాయకులు, అధికారులు కంచికచర్ల, నందిగామ ప్రాంతాలకు వెళితే కళ్లకు కట్టినట్లు కనిపిస్తుంది రైతన్న దుస్థితి. కిలో టమోటా కనీసం మూడు రూపాయలకు కొనేవారు లేక పంటను పీకి రోడ్డుపై వేస్తున్న రైతులను కదిలించండి, వారి కన్నీటి కథలు కనిపిస్తాయి. ఎన్ని ప్రభుత్వాలు మారినా రైతు పరిస్థితి మాత్రం మారదు అనడంలో సందేహం లేదు. కంచికచర్ల ప్రాంతంలో చాలామంది రైతులు కూరగాయల పంటలను సాగు చేస్తుంటారు. కృష్ణానది పరివాహక ప్రాంతాలలో ఆకుకూరలు, టమోటో, దోస తదితర పంటలను పండిస్తారు. వీరులపాడు మండలం నరసింహారావు పాలెంలో చాలామంది రైతులు టమోటా, దోస, బీరకాయ, బెండకాయ కూరగాయలను సాగు చేస్తుంటారు. ఈ ఏడాది ఎక్కువ విస్తీర్ణంలో టమోటో పంటలు సాగు చేశారు. గతేడాది డిసెంబర్ వరకు టమోటోకు ఆశాజనకంగానే ధరలు లభించాయి. కొత్త సంవత్సరాది ప్రవేశించిన దగ్గర నుంచి కిలో టమోటోకు ఐదు రూపాయలు కూడా ధర లభించని పరిస్థితి ఏర్పడింది. కంచికచర్ల రైతు బజార్లు ఏకంగా దళారులు కిలో టమాటాలను మూడు రూపాయలు మించి కొనటం లేదు. దీనివల్ల కనీసం కోత కూలీ కూడా రాని పరిస్థితి. దీంతో గత్యంతరం లేక రైతులు టమోటో పంటను పీకేస్తున్నారు. ఈ పంట స్థానంలో మరొక పంట వేస్తే ఏదైనా లాభం వస్తుందేమో అని ఆశతో రైతులు టమోటాను రోడ్ల మీద పారబోయలేక ఏకంగా పంటను పీకేసే పరిస్థితి ఏర్పడింది.